నాకు చెప్పేదేం లేదు, మీరు అడిగితే చెప్తా. గోశాల డెవలప్మెంట్ మా బాధ్యత. మన ప్రభు మా కేంద్ర ప్రభుత్వం నుంచి స్కీమ్స్ ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కోఆపరేషన్ ఉంటే బాగుంటుంది. పర్సనల్గా కూడా నా వల్ల వీలైనంత సహాయం ఈ గోశాల డెవలప్మెంట్కి ఇంతకుముందు కూడా చేసినాను, మళ్ళీ చేస్తాను. అది నిరంతర ప్రక్రియ. గోమాతని మేము పూజిస్తాము, మాది హిందూ సాంప్రదాయము. మేము తుర్క దేశాల నుంచి రాలేదు, మేము సనాతనంలో పుట్టినాము, సనాతనంలోనే ఉంటాము, సనాతనంలోనే పోతాము. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా అయోధ్యలో ఏ రకంగా అయితే న్యాయస్థానం నుంచి ఒక జడ్జిమెంట్ ద్వారా, అత్యున్నత న్యాయస్థానం నుంచి జడ్జిమెంట్ ద్వారా ఇవాళ దేశంలో ఉన్న అడ్మినిస్ట్రేషను ఐదు వందల సంవత్సరాల పోరాటానికి మంచి శుభ పరిణామంగా ఒక ఐదు వందల సంవత్సరాలు నేను చెప్పినట్టు ఉద్యమానికి హ్యాపీ ఎండింగ్గా రామలల్లా గారు బాలరాముడు మళ్ళా అయోధ్యకి రావడం జరిగింది. అదే రకంగా మథురాలో కూడా కృష్ణ భగవానుడు అక్కడ కృష్ణ జన్మస్థానాన్ని ఏ రకంగా ధ్వంసం చేసి దాని మీద మస్జిద్ కట్టినరు. కాశీలో చూస్తూ ఉన్నాము, కాశీలో కూడా కోర్టు తీర్పు ఆల్మోస్ట్ దగ్గర పడింది హిందువులకు అనుకూలంగా. అక్కడ చరిత్రలో ఆలయాన్ని ధ్వంసం చేసి దాన్ని మస్జిద్ మార్చడం స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇటువంటి సూడో సెక్యులర్ పార్టీలు చేయబట్టి హిందూ సాంప్రదాయము చాలా ఇబ్బంది పడింది గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో. నరేంద్ర మోదీ గారి పాలనలో ఇవాళ మనం అన్నీ కూడా మన సంస్కృతిని రీక్లెయిమ్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రాంతంలో కూడా బోధనలో కూడా మందిరాలలో దర్గాలు కట్టిండ్రు,
వంద స్తంభాలు వంద స్తంభాలు ఇంద్రనారాయణ
వంద స్తంభాల గుడి రంగా మన ఇంద్రనారాయణ ఆలయము పదో తొమ్మిది పదో శతాబ్దంది, అక్కడ దర్గాలు కట్టి ఇవాళ మన గుడిలలో మనకే పోనీయకుండా ఈ రకంగా హిందూ సాంప్రదాయాన్ని తొక్కిపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసుకున్న పాపాల వల్ల ఇలా కాంగ్రెస్ కనుమరుగు అవుతా ఉంది దేశవ్యాప్తంగా.
ఇంద్రనారాయణ ఆలయం ఆలయం
తెలంగాణలో పెద్ద ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసినాము, నాలుగైదు సీట్లు ఎక్కొచ్చినాయన్న సంకలు గుద్దుకోవాల్సిన పెద్ద అవసరం లేదు. సరే, మీరు వచ్చిండ్రు, ఇప్పటికన్నా పద్ధతి మార్చుకొని ఏదైతే హిందూ సాంప్రదాయాన్ని దేశవ్యాప్తంగా కోర్టుల ద్వారా కానీ డెమోక్రటిక్ ప్రాసెస్లో కానీ ఏ రకంగా అయితే మన కల్చర్ని మనం రీక్లెయిమ్ చేసుకుంటున్నామో అట్టి కార్యక్రమాలు ఇక్కడ ఉన్న ప్రభుత్వం కూడా చేసుకుంటే మీకు కూడా ఇంతో అంతో భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే సమాజం మిమ్మల్ని క్షమించదు. బోధనలో మందిరాలు కానీ, ధర్మపురిలో లక్ష్మీనరసింహస్వామి మందిరంలో మస్జిద్ కట్టడం కానీ స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇవన్నీ దురుద్దేశంతో మన సంస్కృతికి వ్యతిరేకంగా తుర్కరాజులు చేసిన అఘాయిత్యాలని. దీన్ని మనం సరిదిద్దుకోవాల్సిన సమయం ఉంది. సరిదిద్దుకునే ఏ రకంగా సరిదిద్దుకోవచ్చో అన్నది మోదీ గారు మనకు ముందుండి చూపించిండ్రు. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం శివాజీ విగ్రహం పెట్టనీకనే నానా తంటాలు పడతారు. ఇక్కడ తిరంగా పెట్టనీకే కూడా ఇబ్బందులు పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంబేద్కర్ చౌరస్తాలో. ఇటువంటి అఘాయిత్యాలు వేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నది ఒకటో రెండో రాష్ట్రాలు కూడా అది కూడా వీక్తాయి, ఆడ కూడా అడ్రస్ లేకుండా అవుతుంది. అందుకనే ధర్మో రక్షత హి రక్షిత, ధర్మాన్ని కాపాడుకోండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. లేకపోతే ఈ ఫ్లో ఏదైతే దేశవ్యాప్తంగా మోదీ గారి ప్రభంజనం నడుస్తూ ఉందో అందులో ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కొట్టుకుపోతుంది. Thank you.
నమస్తే అరవింద్ జీ, నమస్తే.
నమస్తే అమ్మా.
యోగా బిల్డింగ్.